పెడతామని వెళ్ళిపోయాడు స్కూల్కి. సరే అయితే. సునీ
అయిందా?
అయిపోయింది కదా. బుక్ అందులో పెట్టు కొంచెం. లైట్లే తీసారు ఇక్కడ. ఏ అయిపోయిందా?
ఈ వాటర్ బాటిల్ పట్టుకో.
ఏది అది పెట్టావుగా బిల్ బుక్. మళ్ళీ ఇది మర్చిపోయాను అనుకో, సాయంత్రం తలకాయ నొప్పి. ఏహే అసలు కార్తాలు తీసుకున్నావా?
ఉమ్, ఉమ్.
కార్తాలు తలడు కదా, ఇది పట్టుకో సంచి. చూసావాడు వాటర్ బాటిల్ తీ, వాటర్ బాటిల్ తీ.
చెప్పులు తీసుకున్నావా?
హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఈరోజైతే షాప్ ఓపెన్ చేస్తున్నాము. ఇంకా మన వాళ్ళు అందరూ వస్తారు కాసేపట్లో. ఈలోపు మేమైతే వెళ్ళి అవన్నీ సెట్ చేసి పెడదాము, పదండి.
టైం పది అవుతుందండి ఇప్పుడు. కానీ ఇవాళ మంచు అయితే బాగా పడుతుందన్నమాట. ఇంకా మంచు పడతానే ఉంది ఫుల్గా. మనం అయితే ఇప్పుడే షాప్ దగ్గరికి వచ్చాము. ఇంకా మిగతా వాళ్ళు కూడా వస్తున్నారు. మనం చిన్నగా ప్రేయర్ అయితే చేసి షాప్ అయితే వాళ్ళు ఓపెన్ చేద్దాం అనుకుంటున్నాం. ఈ నిన్న కట్టేసి వెళ్ళాము లైట్లు అవి పెట్టి. ఇక ఇవి ఓపెన్ చేసి లోపల ఉన్న సరుకు మొత్తం సర్దుకోవాలన్నమాట. ఇప్పుడే వచ్చాము. నిన్న కరెంటు పని అది చేపించాం కదండి. లోపల అయితే ఆ కవర్లో అవన్నీ ఉంటే తెలుస్తుంది. అవి తుడిసేసి క్లీన్ చేసి సరుకు అయితే లోపల పెట్టాక అప్పుడు లాస్ట్లో మనం ప్రేయర్ చేసిన తర్వాత గ్రీన్ పట్ట అయితే పైకి లేపి ఓపెన్ చేద్దాం.
వచ్చిన తర్వాత మొత్తం ఎంత సరుకు గంట పట్టిందండి. మొత్తం అన్నీ సర్దుకున్నాము. అంటే డిప్పల్లో వేసాము, ఇంకా పెట్టలేదన్నమాట షాప్ మీదకి ఐటమ్స్. ఇప్పుడే వీళ్ళు వచ్చారు, ఇంకా ప్రేయర్ చేస్తే మనం అప్పుడు ఇవన్నీ నీట్గా సర్దుకుందాం. షాప్ మొత్తం నీట్గా ఇంకా సర్దేశామండి. ప్రేయర్ కూడా అయిపోయిందనమాట. ఇక మనం స్టాక్ మొత్తం సర్ది పెట్టాము ఐటమ్స్ అన్నీ కూడా. ఇక మన వాళ్ళందరూ కూడా వచ్చారు, చిన్నడమ్మలు కూడా వచ్చారు. ఇంకా ఇప్పుడే స్వీట్ హాట్ పంచి పెడితే తిన్నారనమాట. ఇంకా టీ ఒకటి తెప్పించుకోవాలి, కొంచెం దూరం వెళ్ళాలి దానికి. ఇంకా తిన్న తర్వాత ఇక పిల్లల్ని పంపిస్తే వీళ్ళు వెళ్ళి తీసుకొస్తారనమాట. మొత్తం సర్దాం కానీ ఇటు ఎదరవైపు అయితే ఎండ వచ్చేస్తుందండి. ఈ పైన పట్టా ఏదన్నా కట్టాలన్నమాట, మనకి అంత ఎండ తగలకూడదు చేపలకి. ఇంకా మన వాళ్ళందరూ వచ్చారు. మా మావయ్య అమ్మలక్కయ్య కూడా వచ్చింది, మా బావ కూడా వచ్చాడు తర్వాత సపరేట్గా, చిన్నోడు అమ్మల వాళ్ళ తర్వాత నాని కూడా వచ్చాడు. ఇక్కడైతే ఒక నాపరా వేసాం కూర్చోడానికి. చాలా ఒక పది కుర్చీలు తెచ్చాము టెంట్ హౌస్ సామాన్లు కొట్లో నుంచి. మామూలుగా మనకైనా ఒక నాలుగు కుర్చీలు కొనుక్కోవాలి కూర్చోడానికి. టైం వచ్చేసి ఇప్పుడు రెండు అవుతుందండి. ఇంకా మనమైతే ఇక అందరం ఉన్నాం కదా, ఇంకేమన్నా తినేద్దాం అని చెప్పి లోడి అయితే వెళ్ళి నానిగాడు కంకిపాడు బిస్మిల్లాకి వెళ్ళి బిర్యానీ తెచ్చారు ఒక ఎనిమిది. మేమైతే పొద్దున్నే క్యారెట్ తెచ్చేసుకున్నాం అన్నం. ఇప్పుడు తినేయాలన్నమాట.
అదొక ఆనందం ఎవరైనా వస్తే వాళ్ళకి.
వాటర్ ఆ బాటిల్స్లో పట్టేయండి, ఇక చేతులు కడుక్కుంటా వెళ్ళండి.
ఏడు అక్కడ లేడుగా,
బాగా ఆ గ్రీన్ బట్ట మా ఇక్కడ వేసుకొని చక్కగా కింద కూర్చోవచ్చు. కొంతమంది కొంతమంది కుర్చీలో కూర్చున్నా.
ఇగో ఇప్పుడు అన్నయ్య వెళ్ళాడు ముసలోడి దగ్గరికి.
నాలుగు ముక్కలుంటే నాలుగు ఇట్లు వేసేరా.
ఆహా! అరే కత్తెరండి ఏంటది? అరే కత్తెరండి ఏది?
అక్కడ ఉంది చూడు కత్తిరి, అక్కడే ఉండిద్ది మా.
ఆరేస్తే అరిట్లో తీసేయరు.
అక్కడ ఉండి చూడు కత్తిరి.
అవును, తర్వాత ఆడ అడిగిన వాళ్ళకి వేద్దాం రా.
ఆ!
ఫ్రై ఒకటి డ్రమ్ ఒకటి పెట్టేయండి రా.
ఇదిగో రైసెస్ వేసాను.
ముందు రైస్ చెప్తా, రైస్ చెప్తాను. నీకు
ఏంటి ఆయన అక్కడికి వెళ్ళి సెట్ అయిపోయాడుగా.
కలిసి అలా అడ్జస్ట్ చేసుకోవడం ఫలితాలు చూపిస్తాను. అది నేను ఫ్రై మొక్క పైన కానీ కింద ఉంటుంది, అలా
ఆ ఉల్లిపాయలు అవి కూడా వేసి ఇచ్చేయండి.
పైనే ఉంటది మరి.
అదే అందుకు అలాగే
అదే అలాగే తింటున్నా. I know, I know.
Only అదొకటేనా? ఎందుకని అలాగా?
ఇది ఎవరికైనా పక్కన తినేమో మళ్ళీ ఏం కుదరదు ఇంకా. కానీ చాలా లెక్కలు ఉన్నా.
బాయ్ తర్వాత తీద్దాం లేరా, తర్వాత కడదాం. అయ్యి కింద కూర్చుంటే బెటర్, బాగుండిద్ది చక్క ప్లేట్ పెట్టుకుంటారు.
అది పట్ట వేయకుండా అక్కడ వేసారా?
లేడీ ఇది కూడా పట్టు వాటర్,
తీసుకోండి అవి పెట్టినాయి.
తర్వాత కడదాం మావయ్య. బావారా
రారా వాడు ఇచ్చారా?
అది అక్కడ పెట్టి, అక్కడ పెట్టది, అవి అది అక్కడ పెట్టి, అక్కడ పెట్టింది తల్లి,
అక్కడ పెట్టి తీసుకెళ్ళి అవి అవి తీసుకుంటే అక్కడ పెట్టుకోండి, అక్కడ పెట్టుకో తినేయండి రా మీరు చెప్పారుగా.
అక్కడ పెట్టరా. అయ్యి
ఒక నిమిషం ముందు ప్లేట్లు ఎత్తే పక్కన తర్వాత ఎన్నిసార్లు కావాలంటే ఎన్నిసార్లు పెట్టేస్తుంది.
ప్లేట్లు ఇవ్వడానికి ఎవరు లేరు, తీసుకుంటారు.
ఇంకెవరు లేరు, ఇంక అయిపోయింది, ఇంకా వాళ్ళే అయిపోయింది ఇంకా
మరి రమ్మన్నట్టు అంటున్నాను.
అయిపోయిందా? ఇంకెవరున్నారో చెప్పేసి
ఏమో మరి అది ఎవరిదో
తెలీదు,
ఈ గ్యారేజ్ అక్కడ పెట్టమన్నాక పెట్టొచ్చుగా, కొన్ని ప్లేట్లు ఇవ్వనప్పుడు దాని మీద పెట్టు.
పడిపోతుందని చెప్తున్నా ఒక పక్క.
ఇందాకే నువ్వు నీ ప్లేట్ చేసుకో.
మామయ్య రావాలి.
జాన్సన్ రా మామయ్య రా. అరే రమణ
ఆ ప్యాకెట్లు కూడా ఇచ్చే వాళ్ళకి తల ఒకటి అక్కడ పెట్టి తీసుకుంటారు.
ఒక కవర్ ఇచ్చేస్తాం, ఒకటి ఖాళీ చేస్తాం.
కవర్ ఇచ్చేయి.
చిన్న బాబుకు పెట్టవే వెళ్ళి పాపం
ఏమండిద్దిరా మీ అమ్మ?
పెట్టేళ్ళు.
ఇదిగోండి.
ఏ ప్లేట్ ఒకటి ఇచ్చేయండి.
నేచింది తల్లి బిర్యానీ.
అరే అరే విజయ్ విజయ్ ముందు గాలి ఇచ్చిన
తినే ఏమవుతుంది?
వేరా ఉందా బాబరా?
ఆ బావకి ఇచ్చి,
తినేది మీరు ఎలాగో తింటున్నారు కదా.
ఆహా ఉన్నాయి ఇంకా చాలా తిను, ఏమైంది?
అరే మన ఇద్దరం ఒకటే.
ఇచ్చేయాడు తింటాడు.
ఏంటి ఎనిమిదే ఎక్కువ అయిపోయినాయా?
అది ఒక్కటి సరిపోద్ది ఇద్దరికి.
పెట్టుకోదండి.
వాళ్ళు రైస్ తెచ్చుకున్నారు ఏమంటున్నారు?
రైస్ తెచ్చుకున్నాం.
రైస్ తెచ్చుకుని కొంచెం కొంచెం పెట్టమంటావా? ఇది తినేసి రైస్ తినండి.
వద్దు
మావయ్యకి లేదురా, మావయ్య ఇదిగో.
ఏమో నువ్వు కూడా తినే. రాదు అది, అది ఐదింటి కాడి నుంచి వచ్చింది పంపి. నువ్వు తినే తర్వాత కడదాం అది పట్ట. బా అది వేసుకో, కుర్చీలు ఉన్నాయిగా అక్కడ. ఆ బ్యాగులు తీసేసేయి కుర్చీలు లేకపోతే.
నేను పొద్దున్నే వచ్చేస్తారు ఏమన్నా టిఫిన్ తెప్పిద్దామని అనుకున్నా, పదకొండున్నర అయిపోయిందిగా.
గుడ్డు ఇవ్వలేదా? గుడ్డు ఇవ్వడు.
ఏమండి నువ్వు వెళ్ళొచ్చు కదా.
వాళ్ళు చూస్తున్నారు,
అవును, అక్కడ నిలబడితే అడుగుతారు.
అదే అడగరా ఏం కావాలని కుర్చీలు కుర్చీ ఎవరు తీసుకోవాలి?
ఆ.
జస్ట్ ఊరిని అడగడం అంతే.
వాళ్ళు ఎక్కడ వాళ్ళు ఇలా చూస్తున్నారు.
చూడడానికి వచ్చినట్టున్నారు వాళ్ళు.
ఫ్రై అది దమ్ము ఏది కావాలో అది వేసుకో. దమ్ము ఫ్రై రెండు ఉంది.
ఏం పేరు ఈ పిల్ల పేరు?
ఇసుక ఇసుక
రిషిత. తింటుందా?
ఇక్కడే తినిద్ది.
దమ్మ మొక్క అయితే మెత్తగా ఉండిద్దిగా. దమ్మ మొక్క ఇవ్వు.
చూడు మామయ్యని పిలుస్తుంది రమ్మని రారా అంటుంది.
తిరిగి ఆవిడ పక్కన రైస్ వేసుకుంటానని
నేను రైస్ కావాలి.
ఏంటి మళ్ళీ ఎక్కడికి వెళ్తున్నావు? తింటలేదు నువ్వు?
ఒకళ్ళు తినండి, ఒకళ్ళు క్యాష్
ఆ ప్లేట్ ఎవరిది అక్కడ పెట్టారు? మామయ్యదా?
అయినా మామయ్య ఇక్కడ ఒకటి పెట్టుకున్నాడంట, అక్కడ ఒకటి పెట్టాం మళ్ళీ మనం
తినేసేయ్.
అమ్మో, ఎంత తిని కొంచెం
మామయ్య
రైస్ ఎవరికన్నా పెట్టు.
కొంచెం వేసుకో.
నాకేం చెబుతూ లేదని ఇస్తాం.
తీసి మళ్ళీ వేసాం.
బట్ట ఓపెన్ చేయొచ్చుగా.
ప్యాకెట్లు ఉన్నాయి, ఎవరికి కావాలంటే వాళ్ళు వేసుకోండి ప్యాకెట్లు.
ఎవరి ప్యాకెట్ తీసుకున్నాయి.
అయ్యి పేకాలి
అయిపోయిందా? అయిపోయింది.
అంతే, ఆడికి పెట్టేస్తాను. తర్వాత అంటే ఆడికి పెడతాం.
అయిపోయినా చేస్తావా?
అవి ఇంత అవుతే ఇంత అయినా ఇంక ఉండట్లా, వెళ్ళిపోతుంది మళ్ళీ ఉండట్లా. మూడు మార్లు ఇప్పుడు ఇది కొత్త కూడా వచ్చింది. అది అది నిన్న పెట్టిందంట పిల్లలు.
రైస్ చేసుకుంటాడే.
చెట్టు కింద కూర్చొని తినేసామండి. ఈ చెట్టు ఇక్కడ ఎండ అయితే రావట్లే, చాలా చల్లగా ఉందన్నమాట.
మన సినిమాకి వచ్చింది సినిమా.
టైం ఐదు పావు అవుతుందండి. ఇంకా ఇప్పటిదాకా ఉన్నారు మన వాళ్ళందరూ. ఇంకా ఇప్పుడే బయలుదేరి వెళ్ళారనమాట. ఐదు గంటల వరకు ఉండి. అంటే ఈ పట్ట ఎండ అయితే ఇటు నుంచి కొడుతుంది మనకి ఎండ, ఎదురు ఎండ ఈ మూల నుంచి మొత్తం అయితే బాగా ఎండ పడిపోతుంది. చేపలకు అంత ఎండ తగిలితే చేప పాడైపోద్దండి, అంత ఎండ తగలకూడదు. అందుకని చెప్పి ఇంకా అందరం కలిసి ఇది కట్టామన్నమాట ఎదర, ఎండ తగలకుండా. మళ్ళీ ఎండ తగ్గాక కొంచెం లేపేసుకునేటట్టు. ప్యాకింగ్ చేసుకుంటున్నావా?
ఇంటి దగ్గర చేయడానికి అవ్వలేదు.
రొయ్యలు కారప్పొడి అయితే ప్యాకింగ్ చేసుకో. ఈ నాపరాయి అయితే మనం కూర్చుంటానికి ఇక్కడ ఒక రాయి ఉంటే రాళ్ళు పెట్టి ఇలా సెట్ చేసాం. కుర్చీలు అయితే అద్దెకి తెచ్చాము ఇవాళ, పది కుర్చీలు ఇచ్చారనమాట. ఇంకా రేపైతే ఒక రెండు కుర్చీలు మనం కొనుక్కోవాలి ఇలాంటివి షాప్లో ఎవరిని వచ్చినా వేయడానికి.
షాప్ ఓపెనింగ్ అయితే అయిపోయిందండి. ఈ సాయంత్రం టైం ఐదు కావస్తుంది. ఇంకా బేరం అయితే పర్లేదు, బాగానే ఉంది. ఫస్ట్ రోజు కదా, బాగానే ఉంది. మా వాళ్ళందరూ కూడా ఇప్పుడు దాకా ఉండి ఇక అలా సరదాగా వెళ్ళారు ఇంతకు ముందే ఒక పావు గంట ముందు. ఇంకా మన వాళ్ళందరూ చాలా మంది అడుగుతున్నారు, విజయవాడ విజయవాడ చుట్టుపక్కల వాళ్ళందరూ ఇంటి దగ్గర పెట్టండి, షాప్ పెట్టండి, వస్తాం వస్తాం అని చెప్పి. ఇంకా మాకు ఆన్లైన్ బిజినెస్తో కొంచెం రిస్క్ అయినా సరే ఇంకా సరేలేని వాళ్ళందరూ అడుగుతున్నారని షాప్ అయితే చక్కగా పెట్టామండి. మొత్తం ఐటమ్ అంతా తీసుకొచ్చి అయితే పెట్టాము. ప్రజెంట్ డ్రై ఫిష్ మాత్రమే ఇక్కడ పెట్టాను అనమాట. పికిల్స్ అవి కూడా మామూలుగా ఇంటి దగ్గర నుంచే పంపిస్తాను. ఇంకా ఇక్కడైతే పెట్టలేదు అవి. అదండి విషయం. మరి మనమైతే షాపు ఈడుపుగల్లు మసీదు సెంటర్లో అయితే పెట్టాం, హైవే మీద. మరి విజయవాడ చుట్టుపక్కల వాళ్ళు ఎవరైనా ఉయ్యూరు వాళ్ళు కానీ, ఇటు విజయవాడ వాళ్ళు కానీ, ఇక్కడ ఇక్కడ చుట్టుపక్కల వాళ్ళు ఊర్లు మన సబ్స్క్రైబర్స్ చాలా మంది ఉన్నారు. మరి మీకు ఎవరికైనా కావాలి అంటే కనుక మరి షాప్ దగ్గరకు వచ్చి తీసుకోండి, ఓకేనా?
ఇంటికైతే వచ్చామండి. ఇంకా ఇవాళ తొందరగానే కట్టేసామన్నమాట ఫస్ట్ రోజు అని. టైం అయితే ఎనిమిదిన్నర అవుతుంది.
ఇదైతే మా ఫ్రెండ్ ఒకడు ఇచ్చాడు అనమాట, చేపిచ్చి గిఫ్ట్. ఎనిమిది అవుతుంది అనమాట టైం ఇప్పుడు, ఎనిమిదిన్నర. ఇంకా ఇప్పుడు మళ్ళీ మనం ఆన్లైన్ డెలివరీ చేయాల్సినవి బాక్సులు అయితే చెయ్యాలండి ప్యాకింగ్. అది చేసి పంపించేస్తే ఇది ఒక గంట పట్టిద్ది. అవి అయితే పంపించాలి ఇప్పుడు. ఇవన్నీ కొన్ని ప్యాక్ చేసుకొచ్చామండి లేనివి షాప్ దగ్గర కొన్ని. ఇంకా నిన్నైతే మనం క్లీన్ చేసి పెట్టి ప్యాక్ చేసాం అనమాట, ఇవాళ వేద్దామని చెప్పి. ఇవన్నీ కూడా ఇప్పుడు మనం బాక్స్ ప్యాకింగ్ చేసి వేయాలన్నమాట.